శివుడు మీ కలలో కనిపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? పరమాత్మ కలలోకి రావడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో అదృష్టం, పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప అటువంటి భాగ్యం కలగదని పండితులు చెబుతూ ఉంటారు. మీ కలలో శ్మశానంలో శివుని దర్శించినట్లు కల వస్తే చనిపోయిన మీ పూర్వీకులకు ఉత్తమ గతులు లభించాయని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ కలలో శివుని గాని చూస్తే ధర్మబద్ధంగా ఉన్న మీ కోరికలు నెరవేరడంతో పాటు మీరు జీవితంలో అభివృద్ధి సాధిస్తారని చెప్పేందుకు ఇది శుభసూచకమని పండితులు భావిస్తారు. అలాగే మీకు కలలో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తే మీకు అకాల మృత్యుదోషం కలలో శివలింగ దర్శనంతో తప్పిపోయిందని, తక్షణం అశ్రద్ధ చేయకుండా శివాలయానికి వెళ్లి మహాదేవుని దర్శించుకోవాలని స్వప్నశాస్త్రం చెబుతోంది. ఇంట్లో శివలింగం ఉంచుకొని ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేసే వాళ్ళ కలలో శివుడు రౌద్ర రూపంలో కనిపిస్తే మీరు గాని మీ కుటుంబ సభ్యులు గాని చేసిన తప్పులకు శిక్ష తొందరలోనే అనుభవించబోతున్నారనేందుకు ఈ కల ఒక సూచన అని, వెంటనే చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి స్వప్నంలో రౌద్రరూప శివ దర్శనం ఒక అవకాశమని స్వప్నశాస్త్రం తెలియజేస్తుంది. ఒకవేళ మీరు మీ కలలో కుటుంబ సభ్యులతో కలిసి శివుణ్ణి అర్చిస్తున్నట్లు కల వస్తే తొందరలోనే మీ కుటుంబం పడుతున్న కష్టాలు ముగింపు దశకు చేరుకుంటాయని, పెళ్లి కాకుండా అవస్థలు పడుతున్న మీ తోబుట్టువులకు తొందరలోనే